హాయ్ గాయ్స్, ఎంతో టేస్టీగా ఉండే పనస్తొనలండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా కూడా ఉంటాయి. పిల్లలు ఎప్పుడైనా సరే మారం చేస్తూ స్నాక్స్ కావాలి అన్నప్పుడు ఇలా పనస్తొనలు చేయండి. 10-15 నిమిషాల పాటు ఈజీగా అయిపోతాయి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలని. రుచికి సరిపడా ఉప్పు వేసుకోకపోతే అంత టేస్టీగా రావండి ఈ పనస్తానాలు. వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు నెయ్యి వేసుకుంటే మంచి రుచిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని అన్నిటి కలిపి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసి పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముద్ద అవ్వాలండి. అప్పుడు ఎంతో క్రంచీగా వస్తాయండి ఈ పనస్తానాలు. ఇలా అన్నిటిని కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలండి. ఒకేసారి పోసుకుంటే పిండి బాగా లూజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత ఇలా బాగా అంతా కలిపేసుకుని చపాతీ ముద్దలాగా రావాలండి. ఇలాగ గట్టిగా కలిపేసుకుని చపాతీ ముద్దని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నాని ఎంతో సాఫ్ట్గా వస్తాయండి. ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పూరి కర్రతోని చిన్న చిన్న పూరిలాగా ఒత్తేసుకోవాలండి. ఇలా పూరిలాగా ఒత్తేసుకున్న తర్వాత ఇలాగ పలచగా ఒత్తుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే అంత టేస్టీగా క్రంచీగా వస్తాయండి. ఇలా చాకుతో మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా బాగా ఘాట్లు పెట్టిన తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ కొనల్ని రెండింటిని కలిపేసేసుకోవాలండి. ఇలా కలిపేసేసుకుని ఒక కళాయి తీసుకుని అందులో నూనె పెట్టుకుని బాగా కాగిన తర్వాత ఈ పనస్తనాల్ని వేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌనే రావాలండి, మరీ ఎక్కువగా వస్తాయి అంత టేస్టీగా ఉండవండి. వీటిని అన్నిటిని వేయించేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలాగ ఒక కళాయి తీసుకుని అందులో ఒక కప్పు షుగరు, కొంచెం వాటర్ పోసుకుని తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తీగపాకం రాకపోతే ఇవి ముద్ద ముద్దలాగా అయిపోతాయి. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత బాగా వేయించుకునేవి 2 నిమిషాల పాటు వేసేసుకోవాలండి. ఈ పాకంలో వేయించేసుకున్న తర్వాత వెంటనే తీసేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయండి ఈ పనస్తానాలు. వీటిని అన్నింటినీ 2 నిమిషాల పాటు ఇలా కుక్ చేసేసుకొని తీసేసుకోవడం. ఎంతో టేస్టీకరమైన పనస్తానాలు రెడీ అవుతాయండి.
ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతాయండి. ఇవి ఒక్క నిమిషం పాటు వేయించేసుకొని తీసేసుకోవాలి, లేకపోతే అంత క్రంచీగా ఉండవు. క్రంచీగా ఉండాలంటే వేసేసుకున్న పాకం దాని మీద వేసేసుకుని వెంటనే తీసుకోవాలి. ఏ వాయికి ఆ వాయే వేసేసుకుంటే ఇవి క్రంచీగా ఉంటాయి. Bye guys.